హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగులకి నలభై శాతం ఫిట్మెంట్ అంటూ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఇది పిఆర్సీ పైన సంచలనం అండి. కొత్త పిఆర్సీకి సంబంధించి ఈ పూర్తి వివరాలన్నీ కూడా పూర్తిగా వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే తెలంగాణ తెలంగాణలో నలభై శాతం ఫిట్మెంట్ కావాలని చెప్పి పిఆర్సీ ఫిట్మెంటు తెలంగాణ గెజిటెడ్ అధికారుల సంఘం అయితే ఈ యొక్క కొత్త పిఆర్సీ నివేదిక నివేదికకి ఏర్పరిచినటువంటి అధికారిని శివకుమార్ని అయితే కలవడం అయితే జరిగిందండి. వారికి నిన్న శుక్రవారం అయితే భేటీ అయితే అవ్వటం జరిగింది. మొత్తం అన్నీ కూడా వివరంగా అయితే మాట్లాడటం జరిగింది. ఉద్యోగ పెన్షన్లకి నలభై శాతం ఫిట్మెంట్ అయితే ఖచ్చితంగా కావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడు పెరుగుతున్న ధరలను ఆధారంగా చేసుకొని ఆ ఉద్యోగులు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారని నలభై శాతం ఫిట్మెంట్ ఇస్తే బాగుంటుంది అని చెప్పి వారితో అయితే మాట్లాడటం అయితే జరిగిందండి. మొత్తానికి తెలంగాణలో నలభై శాతం ఫిట్మెంట్కి చెప్పడం అయితే అధికారులు ఈ యొక్క పిఆర్సీ ఫిట్మె పిఆర్సీకి సంబంధించిన అధికారికి ఈ విషయాన్ని అయితే తెలియజేయడం అయితే జరిగిందండి. ఆయన సాధ్యాసాధ్యాలను పరిశీలించి మంచి పిఆర్సీ ఫిట్మెంట్ని అయితే చెప్ ఉద్యోగ పెన్షన్లకి అందిస్తారు అని చెప్పి చెప్పడం అయితే సానుకూలంగానే స్పందించడం అయితే జరిగిందండి. ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పట్లో ధరల పెరుగుదలను ఆధారంగా చేసుకుని పిఆర్సీ ఫిట్మెంట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి మంచి పిఆర్సీ ఫిట్మెంట్ అయితే ఉద్యోగులకైతే రానున్నట్టు సమాచారం తెలంగాణ ఉద్యోగులకి. ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్గా అయితే చెప్పుకోవచ్చండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.